హలో అండి, welcome to our channel. హే, మీరు ఊరగాయలను ఇష్టపడతారా? సరే, ఈరోజు నేను మీకోసం ఒక ట్రీట్ కలిగి ఉన్నాను. మనం ఇప్పుడు మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో నేర్చుకోబోతున్నాం. నన్ను నమ్మండి, ఒకసారి మీరు ఈ ఘాటైన స్పైసీ డిలైట్ని ప్రయత్నించినట్లయితే మీరు ఇక ఏ స్టోర్కి వెళ్ళనక్కర్లేదు. స్టోర్ కొనుగోలు చేసిన ఊరగాయలను తిరిగి వెళ్ళకూడదు. కాబట్టి మీరు మీ రుచి మొగ్గలను అలరించేందుకు మరియు తరతరాలుగా వస్తున్న సాంప్రదాయక వంటకాన్ని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు నేర్చేసుకుందాం. మామిడికాయ పచ్చడిని తయారు చేసే ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి తీసుకుందాము. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. ఇవి వేయించనక్కర్లేదండి. ఇప్పుడు వీటిని దంపుకుందాం మనము. ఇవి ఆల్రెడీ నేను ఎండలోనే ఎండబెట్టినవండి. పండ్లలో రారాజు, పోషకాల పుట్ట అని చెప్పవచ్చండి. ఇదే మామిడికాయనండి. మామిడికాయలో పొటాషియం ఎక్కువగానే ఉంటుంది. మండే ఎండలకు సమాధానంగా ప్రకృతి మనకిచ్చిన గొప్ప వరం ఈ మామిడి పండు అండి. ఇప్పుడు మనం మామిడి ముక్కలు అనేది వేసేసుకుందాము. ఈ దంత సమస్యలు, రక్తపోటు, క్యాన్సరు, గుండెపోటు, రక్తహీనత, జీర్ణక్రియ సమస్యలు, రోగనిరోధక శక్తి, అధిక బరువు, జ్ఞాపక శక్తి మరియు చర్మ సౌందర్యాన్ని పెంచుతుందండి. ఇన్ని పోషకాలు ఉన్న ఈ మామిడి పండుని మనం తినకుండా ఉంటామా? పచ్చడి రూపంలోనో ఎలా అలా తినేద్దామండి. వేడి అని మాత్రము అనుకోవద్దు. వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటే వేడి అనేది ఉండదండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ ఎండుమిర్చి, మామిడికాయ ముక్కలు, పసుపు, సాల్ట్ అంతేనండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఈ స్టీల్ గిన్నె కాబట్టి నేను దీంట్లో డైరెక్ట్గా అన్నీ వేసేసుకొని పోపు దినుసులు అనేవి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టుకొని ఈ తాలింపు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇది డైరెక్ట్గా పెట్టేస్తే గిన్నె అనేది మాడిపోతుందండి. మీకు పోపేసే కళాయి ఉంటే అలా అయినా చేసేసుకోవచ్చు, అదైతే ఇంకా ఈజీ అండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు పోపు వచ్చేసిందండి. ఈ మామిడికాయ పచ్చడిని దీంట్లో వేసేసుకుందాం. 1 మినిట్ అలా వదిలేయాలండి. మొత్తం తిప్పేశారు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి చూస్తూ నోరు ఊరిపోతుంది కదా. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది ఇంట్లో చేసుకొని తిన్నాక నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మనం ఇంత అలా రోట్లో నూరుకున్నాం కదండి, రోట్లో పచ్చడి కొంచెం రైస్ వేసుకొని నేను తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. నాకు తాలింపు పెట్టే కంటే ఇలాగే ఇష్టం అండి. Okay, thank you for watching అండి. Bye friends. ఇప్పుడు ఏంటంటే మామిడికాయ పచ్చడి తిన్న తర్వాత ఇలా మనము పెరుగులోని ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో షుగర్ అనేది వేసుకొని తినడం వలన వేడి అనేది పోతుందండి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి తిన్న తర్వాత కంపల్సరీగా ఇదైతే తినండి. ఇది ఒక చిట్కాలాగా తీసుకోండి. మీరు వేడి అని భావిస్తే ఇలా తీసుకోండి. లేదు అయినా కానీ మాకు ఇలా మామూలుగా పెరుగు తినే అలవాటు ఉందన్నా కానీ ఇలా తినడం వల్ల బాడీలో అనేది వేడి శాతం తగ్గుతుంది.